మన చల్లతల్లి అమ్మవారు నూకాలమ్మ జాతర ఈ నెల 28 ఎక్కువ వస్తుంది. పార్కింగ్లో కూడా 15 ప్లేసెస్ సెలెక్ట్ చేశారు. ఆ 15 ప్లేసెస్లో కూడా వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్ చేయించాలనేది ఇది పోలీస్ వారు, ఆ తర్వాత traffic, medical and health, GVMC వీళ్ళందరి సహాయ సహకారాలతోటి, ఉత్సవ కమిటీ సహాయ సహకారాలు, కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ ఉత్సవం అత్యంత వైభవంగా జరిపించాలి అనేది మా ఆకాంక్ష. దానికి మీ ప్రెస్ వారు అందరూ కూడా సహకరించి ప్రజల్లోకి మన ఏర్పాట్లు, విస్తృతమైన ఏర్పాట్లు ప్రజల్లోకి తీసుకెళ్ళి వారికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ఆశీస్సులు అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. బాలింతలు వీరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రోటోకాల్ లైన్స్ నుంచి కానీ వేరేగా కానీ లైన్ నుంచి వారిని విడిగా తీసుకొచ్చి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దర్శనం చేయించే ఏర్పాట్లు కూడా విస్తృతంగా జరుగుతున్నాయి. ఇంకా భక్తుల కోసం ఎటువంటి లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కువ మందిని డిప్యూట్ చేస్తున్నారు ప్రతి సంవత్సరం కన్నా. ఇంకా ముఖ్యమైన మనకు కావాల్సింది శానిటేషన్. ఆ శానిటేషన్కి జీవీఎంసీ వారిని కలవటం జరిగింది. మన కమిషనర్ జీవీఎంసీ వారు వారి శాఖ నుంచి మనకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. చెత్తను ఏ రోజుకి ఆ రోజు తీసుకెళ్ళిపోవటము, నీట్గా ఉంచటం, రోడ్లు, ప్రెమిసెస్లు, పార్కింగ్ యార్డు ఇవన్నీ కూడా నీట్గా ఉంచేట్టు చేస్తామని చెప్పారు. మొన్నే వారు మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో నిన్న వారు తెలియజేయటం అయింది.
భక్తులకి మనం సౌకర్యాలు చేయడంలో చిన్న చిన్న లోటుపాట్లు జరుగుతాయి. ఆ లోటుపాట్లని మనం అధిగమించి ప్రతి వారం వారానికి కూడా దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తాం. దాన్ని ప్రతి చిన్న విషయానికి కొంతమంది భూతద్దాల్లో చూపించి దాన్ని ఏదో పెద్ద తప్పులాగా నేరంలాగా చూపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే వనరులు, మనకున్న వనరులు చాలా తక్కువ. భక్తులకి రూములు కానీ, లేకపోతే మనకి వంటశాలలు కానీ, లేకపోతే క్యాష్ కౌంటర్లు కానీ, బాత్రూములు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. వచ్చిన భక్తులు వేలలో ఉంటే అవి 1, 2, 3, 4 అందుబాటులో ఉన్నాయి. ఇవి గతంలో ఉన్నటువంటి కోవిలకే అనుసంధానంగా అప్పుడు అంత తగ్గట్టుగా తయారు చేశారు. అప్పుడు పాత కమిటీలో నేను కూడా గతంలో 2010 నుంచి 13 వరకు చైర్మన్గా చేస్తున్నాను. ఇక్కడ గతంలోనే అప్పుడు వచ్చి భక్తులకి ఆ వనరులకి అలా సరిపోయి, ఈరోజు రాష్ట్ర పండుగ అవడం మొట్టమొదటిసారిగా భక్తుల తాకిడి ఎక్కువ అవుతుందని ఆలోచిస్తున్నాము. దానికి తగ్గట్టుగా మనకున్న వనరులను దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అవి ఇంకా పెంచడానికి పండగ అయిపోయిన తర్వాత అప్పుడు రామకృష్ణ గారు, ఎంపీ గారు, మళ్ళీ మన నాయకులందరూ సహాయ సహకారాలతో ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్, ఈ టెంపుల్కి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయించి దానికి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పండగ లోపు మన కొత్త గుడి కూడా నిర్మాణం జరిగి ఉన్నది. అది త్వరలోనే దాన్ని కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా మన మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని నెక్స్ట్ పండగకి చాలా ఇప్పుడు వచ్చే భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని దానికి ధీటుగా ఏర్పాట్లు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. దానికి అన్ని అంతమంది అధికారులతో కూడా కూర్చొని సమన్వయం చేయడం జరుగుతుంది. అలాగే మనకి.